కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
లా కాలేజ్ నుంచి నా పేరు కృష్ణారావు, డిఎన్ఆర్ లా కాలేజీ. ఇక్కడ మీరు ఇంత కష్టపడి సమ్మె చేస్తున్నారంటే అది మీరేం గొంతమ్మ కోరికలేం కోరట్లేదు. గతంలో ప్రభుత్వాలు మీకు ఇచ్చి ఎలక్షన్ ముందు మీకు హామీలు ఇచ్చి ఎలక్షన్ తర్వాత వాళ్ళు ఏవైతే చేయలేదో అవి కావాలని కోరుతున్నారు తప్ప ఇక్కడ గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. సామాన్య ప్రజలందరూ కూడా మీకు మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే కరోనా టైంలో డాక్టర్లు ఎంత అయితే ఉపయోగపడ్డారు ఈ సమాజానికి, అంతో సమానంగా మీరందరూ కూడా మా అందరికీ సేవలు అందించారు. మరి పబ్లిక్ కింద మా మద్దతు ఎప్పుడు మున్సిపల్ వర్కర్లకు ఉంటుంది. అలాగే మీ యొక్క కోరికల్ని, కోరికలు కదా మీ యొక్క హక్కులు, మీ యొక్క హక్కుల్ని ప్రభుత్వం త్వరగా అర్థం చేసుకుని తక్షణమే పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
కృష్ణారావు గారికి
ధన్యవాదాలు.